DURGAM TV ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు కల్లూరి.నాగరాజు గౌడ్. మాది శాలిగౌరారం మండలం, శాలిగౌరారం గ్రామ పంచాయతీ, జిల్లా నల్గొండ, తుంగతుర్తి నియోజకవర్గం. ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు, అదేవిధంగా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. నేను ఇక్కడ శాలిగౌరారం మండలం యూత్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను ఫైవ్ ఇయర్స్ నుండి. నేను ఇంటర్ వరకు చదువుకున్నాను. అదే మామూలుగా అందరూ రాజకీయం చేస్తున్నారు కదా, మనకు గిట్ట ఒక రాజకీయ పేరు ఉండాలి, నేను గిట్ట ప్రజలకు సేవ చేయాలి, నా వంతు సరే నేను సంపాదించిన దాంట్లో నా వంతు ఎంతో అంత ప్రజలకు సేవ చేయాలని ఒక ఆలోచనతోటి, నా తల్లిదండ్రులు రాజకీయ పరంగా వ్యక్తులు కాదు, కాకుండా నేను వాళ్ళ కోరిక మేరకు అన్న నాన్న నా అమ్మ ఇట్లా నేను రాజకీయంలోకి వెళ్తాను అంటే నాన్న వాళ్ళు ప్రోత్సహించి ఒక అడుగు ముందుకు పంపారు. అందువల్ల నేను రాజకీయంలో కొద్ది కొద్ది స్థాయి నుండి ఈరోజు మండలంలో ఒక మంచి పేరు తెచ్చుకున్నానని అభిప్రాయం ఉన్నది. నేను మా బాబాయ్ గారని మాజీ ఎంపీటీసీ శేఖర్ బాబు ఆధ్వర్యంలో ఈ పార్టీలో నేను జాయిన్ అయ్యాను. ఆయన అడుగు అడుగుజాడల్లో నడుచుకుంటూ నాకు ఈ యొక్క పదవి ఆ రోజు మా మాజీ ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ గారు నా ప్రతిభను చూసి నాకు ఇది ఇచ్చారు. మేము ఫస్ట్ సిపిఎం పార్టీ, మా నాన్నగారు మా తాతగారు ఉన్నప్పుడు ఆ పార్టీ నుంచి మా ఊర్లో మా బాబాయ్ ఎంపీటీసీగా కాంగ్రెస్ పార్టీలోకి రావడం వల్ల మేము అందరం ఆ పార్టీలోకి వెళ్ళవలసి వచ్చింది. మా శేఖర్ బాబు మాజీ ఎంపీటీసీ మా బాబాయ్ గారు, ఆయన వల్ల మేము పార్టీ ఆయన టీఆర్ఎస్ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడం వల్ల మేము గిట పార్టీ మారవలసి వచ్చింది. అప్పటి నుండి గిట ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ ఆయన కోరిక మేరకు మేము యూత్ పదవి గిట నాకు దక్కింది. ఇది ఒక నామినేట్ పోస్ట్. ఇది మాజీ ఎమ్మెల్యే గారు నేను చేసే మంచి మంచి కార్యక్రమాలు యూత్ పరంగా అభివృద్ధి పనులు చూసి నాకు ఈ యొక్క యూత్ అధ్యక్షుడు పదవి అప్పగించారు ఆ రోజులలో. నేనైతే ఎయిటీ పర్సెంట్ నేను ప్రజ ఎయిటీ పర్సెంట్ నేను న్యాయం చేశాను అనుకుంటున్నాను. అదేవిధంగా మండలంలో ఎవరు అడిగినా శాలిగౌరారం మండల వైజ్గా ఇరవై నాలుగు గ్రామ పంచాయతీ ఎవరిని అడిగినా చెప్తారు నా పేరు. నాగరాజు ఎలాంటి వ్యక్తి అంటే హండ్రెడ్ పర్సెంట్ నాకు మంచి గుర్తింపు వచ్చింది. ఇది రెండు విధంగా ఉన్నది, పార్టీ ఉంది, స్వతంత్రంగా రెండు సంపాదించుకున్నాను నేను. వ్యక్తిగతంగా పర్సనల్గా అంటారు, వ్యక్తిగతంగా మరియు ఎమ్మెల్యే గారు నాకు అండగా ఉండి అందువల్ల కూడా నాకు ఈ పేరు అనేది దక్కింది. మా శాలిగౌరారం మండల వైజ్గా చూసుకుంటే ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు ఇక్కడ సర్పంచ్ కాలేదు. మేము సర్పంచ్ నుండి గెలిపించుకున్నాం. అప్పట్లో చాలా అభివృద్ధి జరిగింది శాలిగౌరారం గ్రామ పంచాయతీ. మండల వైజ్ కూడా చాలా అభివృద్ధి చెందింది. కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు అంతకుముందుకు ఎన్ని సంవత్సరాలు చేసింది అనేది తర్వాత బాగా వదిలిపెట్టుకుంటే మేము పది సంవత్సరాలు చేశాము, ఎంత అభివృద్ధి చెందింది అనేది ఏ మండలానికి వెళ్ళినా ఏ విలేజ్కి వెళ్ళినా ఏ ఇంటింటికి వెళ్ళినా అభివృద్ధి అనేది తెలుస్తుంది. కానీ ఏంటంటే ప్రజలు ఒకసారి పార్టీ మారాలి అనే ఒక ఉద్దేశంలో వాళ్ళు చేశారు అంతే తప్పి ఇక్కడ ఎలాంటి పొరపాట్లు జరగలేదు, అంత న్యాయబద్ధంగానే జరిగినది. మళ్ళీ మాకు అవకాశం వస్తుందని మేము అనుకుంటున్నాము మళ్ళీ ఐదేళ్లలో. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుండి రైతు బంధు పడలేదు, రైతు బీమా లేదు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం లేదు, పింఛన్లు సరిగా పెంచలేదు, వచ్చే పింఛన్లు కూడా టైంకు రావట్లేదు, సీసీ రోడ్లు లేవు, మోరి మురికాలువలు లేవు. ఇప్పటివరకు ఎమ్మెల్యే వచ్చిందంటే వచ్చిండు పోయిందంటేనే మూడో కంటికి తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. మేమనడం కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలన్నా వాస్తవం అది. ఈరోజు శాలిగౌరారం మండల వైజ్ చూసుకుంటే ఎమ్మెల్యే ఒక రెండు మూడు సార్లు వస్తుందా ఒకసారి వస్తుందా అంటే ఆ కార్యకర్తలకే తెలియ తెలియని రోజులు ఉన్నాయి ఇవి. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మందుల సామేలు అది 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 జరుగుతున్నది ఇప్పుడు ప్రస్తుతానికి. రా ఎంపీ మా లోకల్ ఎంపీ కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయన గెలిచి కూడా ఎనిమిది తొమ్మిది నెలది. వాస్తవ్యుడు, ఇదే ఊరు ఇదే గ్రామ పంచాయతీ, ఆయన గెలిచి ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది. సొంత గ్రామ పంచాయతీ అని చెప్పి అందరూ సపోర్ట్ చేశారు. కానీ ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి అయితే శాలిగౌరారం గ్రామ పంచాయతీ జరగలేదు. ఈ ఆరు గ్యారంటీలకు వాస్తవానికి చెప్పాలంటే ఒక బస్సు తప్పించి ఇంతవరకు ఏది కనిపించలేదు. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో భగవంతుని తెలుసు. కానీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు, అరే నాయన బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు అదన జరిగింది ఇదన జరిగిందిరా నాయన, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక అనవసరంగా నమ్మి ఓటేసినాం, ఇప్పుడు అనవసరంగా మనం మన కంట్లో మనం పొడుచుకున్నాం, అనవసరంగా కేసీఆర్ని నమ్మలేదు, కేటీఆర్ని నమ్మలేదు, మా మన్ మా ఇప్పుడు ఉన్న మందుల సామీలు నమ్మి అనవసరంగా ఓటేసినాం, ఆయన ఏదో చేస్తాడు అని చెప్పి అనవసరంగా పొల్లు పొల్లు దుమ్ము దుమ్ము అన్నాడు. పొల్లు లేదు దుమ్ము లేదు ఏది లేదు. అనవసరంగా గాదరి కిషోర్ను గెలిపించుకుంటే యువతరానికి అండగా ఉండి మంచి మార్గాలలో మంచి ఇంకా మంచి మంచి పనులు చేస్తుండే, అనవసరంగా తొందరపాటు నిర్ణయం తీసుకున్నామని ఈరోజు తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ అదొక ఆలోచనలో పడిపోయారు. రాబోయే రోజులలో ఐదేళ్లలో లేకపోతే ముందు ఎలక్షన్ ఎలక్షన్లు ఉంటే జమిలీ ఎలక్షన్లు ఉన్నా రేపు వచ్చేది బీఆర్ఎస్ పార్టీ కంపల్సరీ, గెలిచేది మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ. రాబోయే రోజులు హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు కంపల్సరీ. కేటీఆర్ గారు ఆధ్వర్యంలో యువతరం ముందంజలో నడుస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. అసలుకి రోడ్లు చాలా డెవలప్ అయిపోయినాయి. ఈ కాలువలు తుంగతుర్తి కా తుంగ అరవైపల్లి అరవైపల్లి దగ్గర అయితేంది, ఇప్పుడున్న నకిరేకల్ రోడ్డు అయితేంది, ఈ మెయిన్ వరంగల్ హైవే అయితేంది. శాలిగౌరంలో ఉన్న మా మా బయట ఊర్ల గురించి నేను గొప్పగా చెప్తలేను. శాలిగౌరారం మండలంలో నాకు ఇప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాలు నేను పుట్టి, మా శాలిగౌరారం గ్రామ పంచాయతీలో ఈ మార్కెట్ అనే కాలంలో ఇప్పటి వరకు మట్టి రోడ్లు ఉండేది. అదే గాదరి కిషోర్ కుమార్ అనే అతను ఎమ్మెల్యేగా అయిన తర్వాత మా మార్కెట్ కాలనీలో ప్రతి బజారు సీసీ రోడ్ అయ్యి చాలా అభివృద్ధి అయింది. ఆ ఘనత మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ కుమార్కే దక్కింది. ఈ రోజు అదే అదేవిధంగా మా మాజీ సర్పంచ్ అయిన వీరబాబు కూడా ముందంజలు ఉండి మాకు ఇవన్నీ చేసి పెట్టారు. వాస్తవం చెప్పాలంటే మాకు ఇంకొకటి ఏంటంటే శాలిగౌరారం దగ్గర అలుగు ఎప్పుడు అవతలికి అవతలికి జాలంగూడెం దగ్గర శాలిగౌరారం పోవాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఆ బ్రిడ్జి గిట మా ఎమ్మెల్యే గారు కట్టించారు. అదేవిధంగా చెరువుకు ఏదైనా నష్టం అది జరుగుతుందని చెప్పి కట్టగిట పోయించారు. చాలా అభివృద్ధులు ఉన్నాయి, ఒక్క మాటలో చెప్పేది కాదు. ఏ ఇంటికి పోయినా కేసీఆర్ పది రూపాయలు వచ్చిందంటే అది కేసీఆర్ వల్ల వచ్చింది. అది ప్రతి ఒక్క సంక్షేమ పాత్ర సంక్షేమం గురించి ఎవరైనా అడగచ్చు. దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ, కళ్యాణలక్ష్మి అని శాలిగౌరారం కాదు, ఏ ఊర్లో పోయినా ఇంటికి ఒక ఏదో ఒక లబ్ధి పొందిన వాళ్ళే. ఈరోజు వాడెంత వీడెంత అనడం కరెక్ట్ కాదు. మళ్ళీ మంచి రోజులు మనకు వస్తాయి అని నేను అనుకుంటున్నాను. స్పెషల్ నల్గొండ జిల్లా అంతా రెడ్డి రాజకీయం స్టార్ట్ అయింది. వాస్తవం చెప్పాలంటే ఈ రెడ్డి రాజకీయం ఉన్న రోజులు బీసీలు అణగదొక్కుతూనే ఉంటారు. బీసీలకు అవకాశాలు రావాలని బీసీ సంఘాల కులం పెద్దలందరూ పెద్ద ఎత్తున దండోరాలు చేస్తేనే మనకు బీసీలకు మంచి జరుగుతుందని నా ఒక అభిప్రాయం. వాస్తవం చెప్పాలంటే రెడ్డి రాజకీయం అనేది బీసీలని మభ్యపెట్టి ఏదో చిన్న పదవులు ఇచ్చి పక్కకు పెట్టేసి వాళ్ళు పెద్ద పెద్ద పదవులు తీసుకొని ముందు ముందుకెళ్తున్నారు. ఆ అవకాశాలు వస్తాయి, కానీ ఏంటంటే లాస్ట్ మూమెంట్లో బాబు నువ్వు చేయలేవు, మీతోటి కాదు, వేరే క్యాస్ట్ అయితేనే ముందుకెళ్తాడు, మీకు బలం ఉన్నా కానీ మీరు గెలవలేరు అన్న ఒక భయ వాళ్ళు మనం భయభ్రాంతులు చేసి మీరు నష్టపోతారని చెప్పి ఏదో పక్కకు తప్పడం. లాస్ట్ మూమెంట్లో కష్టపడ్డవానికి, బీసీ అనే కష్టపడ్డవానికి ఇప్పటి వరకు ఎలాంటి ఫలితం అయితే దక్కలేదు. నాకు శాలిగౌరారం మండల వైజ్ చూసుకుంటే, తుంగతుర్తి నియోజకవర్గంలో కాదు, శాలిగౌరారం మండల వైజ్ చూసుకుంటే నా అభిప్రాయం అదైతే. గౌడ గౌడ కులస్తులను ఒక భాగాన్ని తీసుకుంటే, కులస్తులు బీసీ అనే మార్గానికి వస్తే అందరూ కలిసిమెలిసి పనిచేస్తే ఎవరు జయించలేరు అవతల వాళ్ళు. కానీ ఎంతైనా రెడ్డిస్ వాళ్ళంతా కలిసి ఉంటున్నామో ముందుకెళ్తారు. ఈ కులాల దగ్గరికి వస్తారుకే నువ్వెంత నేనెంత అని మన దాంట్లో కొట్టుకొని లాస్ట్కు మనకేది రాకుండా అవతలోడు తినం, మనం పెట్టుకున్న పల్లెలు అవతలోడు వచ్చి అన్నం తినడం అది ఒక జరుగుతుంది అన్నట్టు. ఇప్పుడు ఎక్కడైనా ఇక్కడనే కాదు, ఇప్పుడు బీసీలకు అది మీరు అన్నది వాస్తవ ప్రకారం ఏంటంటే బీసీలకు బలగం ఉంది, బలగం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఏంటంటే లాస్ట్ మూమెంట్లో ఇప్పుడు అరే బాబు మీరు చేయలేకపోతున్నారు, మీతోటి కాదు, మీకు మీకు మాకు మాకు పంచాయతీలు పెట్టి, మాకు మాకు గొడవలు పెట్టి, బీసీలల్లో బీసీలలో గొడవలు పెట్టి వాళ్ళు అరే మీకు మీది ఇది మాది అది అదని చెప్పి లేని అభిప్రాయాలు చెప్పేసి ఇట్లా సీట్లు రాకుండా పదవులు రాకుండా పీఠాధిపత్యం పొందుతున్నారు వాళ్ళు. ఈరోజు వాస్తవాన్ని చెప్పాలంటే మా దగ్గర ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ అంత రెడ్డి సామాజిక వర్గం. మా మాజీ అంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఉన్న ఎంపీగా ఎంపీ అయినా చామల కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నల్గొండ ఎమ్మెల్యే అయినా ఇప్పుడు మంత్రి గారైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి అయినా, ఇంకోటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారైనా, ఇదంతా రెడ్డి నల్గొండ డిస్టిక్నే రెడ్డి అనేది పాలిస్తుందని నా యొక్క అభిప్రాయం. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కులగణన అని చెప్పుడు దగ్గర దగ్గర నాలుగు నెలల నుంచి ఐదు నెలలు అవుతుంది. ఇంటింటి సర్వే అన్నారు, సర్వే అయిపోయి మూడు నెలలు అవుతుంది.
కలెక్టర్ అంటున్నారు, డిఓ అంటున్నారు, ఎండిఓ అంటున్నారు, అది ఇంతవరకు ఇంకా బయటకు రావట్లేదు. నెల నెలలు పొడిగిస్తున్నారు. అసలు ఇప్పటి వరకు సర్పంచ్ ఎలక్షన్లు అయితాయా కావా, ఇంకెప్పుడైతే అనే ప్రజలు భయభ్రాంతులు అవుతున్నారు. ఎందుకంటే గ్రామ పంచాయతీలలో నిధులు లేక, మురికి కాలువలు తీసే పరిస్థితులు లేక, అభివృద్ధి లేక వాళ్ళకేం తెలుసు, అక్కడో కూర్చుంటారు. ఊళ్ళలో గ్రామ పంచాయతీలలో చాలా ఇబ్బందులలో ఉన్నారు. ఇమీడియట్లీ సర్పంచ్ ఎలక్షన్లు పెడితే మేము ఎక్కడ ఓడిపోతామో, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఓడిపోతుందో, ఇంత వ్యతిరేకత ఉంది మా మీద, మేము ఏది ఆరు గ్యారంటీ అభివృద్ధి చేయలేదు, అందువల్ల మాకు అభివృద్ధి కాలేదు, మమ్ము సర్పంచ్ ఎలక్షన్లు పోతే మమ్మల్ని ఓడగొడతారు అనే ఒక ఆలోచనతోటి ఈ సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడు చూసినా ఒక పోస్ట్ పోన్ చేసుకుంటా వస్తున్నారు. నిన్న మొన్న తెలిసిన వార్త ఏంది, ఎంపీటీసీ జెడ్పీటీసీ మేము ముందు పెడతాము, తర్వాత సర్పంచ్కి వెళ్తామని అన్న అన్నారు. అది అది ఎంతవరకు వాస్తవమో ఇంకా తెలియదు. ఇంకా సర్వే వచ్చిర్రు, అది ఏముంటుంది, ఓటర్ లిస్ట్ పట్టుకొని సర్వే చేసుకోవచ్చు. ఇంటి ఇంటికి వచ్చి దానివల్ల ఏం ప్రయోజనం? డ అదేంటంటే టైం పాసు, ఒక నెలను మూడు నెలలు చేయడము, అదొక టైం పాసు, డబ్బులు దండగా. అదేంది మళ్ళీ టీచర్లతో సర్వే చేయించారు. టీచర్లతో సర్వే చేపిస్తే వాళ్ళకేం తెలుస్తుంది? మాజీ ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ కుమార్ గారు ఓటమి పాలు కావడానికి కారణం ఏమైందంటే, ఈ యొక్క పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఏదో వీళ్ళు ఆరు గ్యారంటీలు అంటున్నారు, ఆరు వేలు అంటున్నారు, పదిహేడు వేలు అంటున్నారు, ఇరవై వేలు అంటున్నారు, తులం బంగారం అంటున్నారని ప్రజలని మభ్యపెట్టి ఆశ చూపించి వీళ్ళని ఓట్లు వేయించుకు అంతే తప్పించి ఈడ గతి లేదు. ఇప్పుడు ఒక బస్సు ఒకరు తప్పించి ఇంకోటి గతి లేదు. వాస్తవాన్ని చెప్పాలంటే తులం బంగారం ఎక్కడ పోయింది? కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం లేదు, మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎట్లా తీసుకుంటున్నారు? వాస్తవాన్ని చెప్పాలంటే ఆరు గ్యారంటీలు అని ఏ ఏది చేయలేదు కదా. అప్పులు అనేది తప్పు మాట. ఏ రాజకీయం ఏ ఎక్కడైనా, ఈ ఇక తెలంగాణనే కాదు, ఏ ఏరియాలైనా ఏ రాష్ట్రంలో కానీ అభివృద్ధి జరగాలంటే అంతో ఎంతో డబ్బులు ఖర్చు పెట్టాలి కంపల్సరీ. అభివృద్ధి చేసుకుంటూ వెళ్తుంటే అదే లాభం అనేది వస్తుంటుంది. ఇవాళ బస్సుల మీద ఎంత నష్టపోతున్నాం అనేది కేంద్ర ప్రభుత్వం తెలియదా, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా? ఈ ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఢిల్లీకి వెళ్ళాలి. ఈ రోజున్న ముఖ్యమంత్రి గారు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే పొద్దున ఢిల్లీ పోయి పొద్దుకు రావాలి. అదే కేసీఆర్ అనే సారు, మా సారు కేసీఆర్ అనే గారు ఏ నిర్ణయం తీసుకున్నా క్షణంలో మీటింగ్ పెట్టుకొని ఆ ఒక ప్రతిపాదన ముందుకు తెచ్చి దాన్ని ఫాలోఅప్ చేసేది. ఇప్పటి వరకు అలా జరిగింది. ఇప్పుడు జరగబోయే రోజులలో ఎవరు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఎవరు ఏం చేస్తారో అసలు అర్థం కాని పరిస్థితి. ఇప్పటి వరకు షా శాలిగౌరారంలో మెయిన్ రోడ్డు అంటే బైరమండ రోడ్డు వేస్తామని ఫస్ట్ గెలవంగానే వచ్చి శంకుస్థాపన చేసిన హడావిడి చేశారు. ఇప్పటి వరకు ఆ రోడ్డు గతి లేదు, ఇప్పటివరకు లేదు. ఒకప్పుడు మా మాజీ ఎమ్మెల్యే గారు మెయిన్ రోడ్డు సీసీ రోడ్డు పోపిస్తుంటే మీ తోట ఏది కాదని చెప్పి మమ్మల్ని అన్న వాళ్ళే గెలవంగానే మేము రోడ్డు పోపిస్తున్నాం అన్నారు. ఇప్పటివరకు బైరమండ రోడ్డు హైవే రోడ్డు ఇప్పటివరకు లేదు. అది ఎప్పుడు వేస్తారనేది కూడా తెలియదు. ఈరోజు తుంగతుర్తి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ జాయిన్ అయితే కాలేదు. అట్లా జాయిన్ అయిన వాళ్ళు ఎవరు అంటే మామూలుగా కాంట్రాక్ట్ అంటే మామూలుగా బిజినెస్ అనేది రోడ్ సీసీ రోడ్లు పోసి బిల్లులు ఆపేయడం అట్లా చేసిన వాళ్ళు తప్ప ఎవరైతే వెళ్ళలేదు నాకు తెలిసిన వరకు. ఎలక్షన్ల ముందు బీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అందరూ వచ్చారు. అదే కార్యకర్తలు అదే లీడర్లు మళ్ళీ వాళ్ళ గూటికి వెళ్ళిపోయారు. అంతేగాని బీఆర్ఎస్ కార్యకర్త, బీఆర్ఎస్ లీడరు, రాష్ట్ర నాయకుడు కానీ జిల్లా నాయకుడు కానీ మండల నాయకుడు కానీ ఎలాంటి లీడర్లు ఇప్పటివరకు వెళ్ళలేదు. అది రేపు మండల వైజ్ కానీ జిల్లా వైజ్ కానీ అడిగినా అది కంపల్సరీ అది నిజం. అది మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఆదేశాల అనుసారమే నేను ఆ పదవికి సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఎంపీటీసీ ఎలక్షన్ కానీ జడ్పీ ఎలక్షన్ కానీ నేను గెలుస్తానని ఒక నమ్మకంగా నేను ఉన్నాను. మా తుంగతుర్తి నియోజకవర్గంలో తొమ్మిది మండలాల వైజ్గా చూసుకుంటే శాలిగౌరంలో ఎవరు చనిపోయినా కానీ పెళ్ళిళ్ళు కానీ మంచి ఉన్న చెడున్నా కంపల్సరీ వచ్చి అటెండ్ అయ్యి వాళ్ళ మంచి చెడు తెలుసుకొని వెళ్తున్నారు. మా మాజీ ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ కుమారు. మా ఎమ్మెల్యే గారు వస్తే ఎంత హడావిడి ఉంది, ఎంత పబ్లిక్ వస్తున్నారు అనేది ఈ ఉన్న తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఈ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు వస్తే ఎంతమంది వస్తున్నారు అనేది ఉన్న తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలకు ఈరోజు తెలుస్తుంది. నేను నిత్యం ప్రజల్లో ఉంటాను. నాకు యువత అండగా ఉందనే ఒక నమ్మకం నాది. మంచి కానీ చెడు కానీ ఏ దానికి హండ్రెడ్ పర్సెంట్ నేను హాజరవుతున్నాను. నాకు తెలిసిన అంత సహాయం చేయడం కానీ సేవ చేసుకుంటూ ముందు ముందుకెళ్తున్నాను నేను. అది ఎవరో చెప్పింది కాదు, నా చిన్న చిన్నప్పటి నుండి నాకు అదొక అలవాటు. నా దగ్గర పది రూపాయలు ఉంటే నాకు ఆపదలు ఉన్నవానికి ఒక ఐదు రూపాయలు సాయం చేయడం నాకు మం అది అలవాటు. మా నాన్నగారు ఇచ్చే స్ఫూర్తితోటి మనం తిన్నా తినకుండా అవతల వానికి పెట్టాలి అనే ఒక దాని ఆలోచనతో వెళ్తున్నాను నేను ముందుకు. నా సేవా కార్యక్రమాలే నన్ను గెలిపిస్తాయని, నాకు శాలిగౌరారం మండలంలో ప్రజలందరూ అండగా ఉంటారని అదే నమ్ముతున్నాను. మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ గారి ఆదేశాల అనుసారం రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ కానీ ఏ అవకాశం ఇచ్చినా పోటీ చేస్తా, ఖచ్చితంగా గెలుస్తా. శాలిగౌరారం మండలంలో చూసుకుంటే ఈరోజు డ్రగ్స్ అనేది బాగా బయట నుంచి వస్తున్నది వాస్తవమే. కానీ పోలీసు వాళ్ళు గిట్ట ఇంకా ముందు అంజలు ఉండి ఎక్కడెక్కడ డ్రగ్స్ అమ్ముతున్నారని పట్టుకొని వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే పొద్దున్న లేస్తే బెల్ షాప్లలో పిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వయసు ఉన్న వాళ్ళు కూడా పోయి తీసుకుంటున్నారు. నేను గెలిస్తే శాలిగౌరారం గ్రామ పంచాయతీలో నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కష్ట సుఖాలను పంచుకుంటూ వాళ్ళకు ఆపదలో ఉన్న మంచి ఉన్న చెడున్న నేను అండగా ఉంటానని నేను అనుకుంటున్నాను. నా చేస్తా హండ్రెడ్ పర్సెంట్. ఆ నమ్మకం నా దగ్గర ఉంది. అది అందరికీ తెలుసు నాగరాజు ఏదైనా చేస్తాడు అంటే అని. ఆ నమ్మకాన్ని నేను మొమ్ము చేయకుండా ప్రజల్లో ఉంటూ నిత్యం అన్ని సేవా కార్యక్రమాలు కానీ మంచున్నా చెడున్నా ఖచ్చితంగా చేస్తాను. నేను అనుకున్న పని హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. ఇచ్చిన మాట కంపల్సరీ నిలబెట్టుకుంటాను. శాలిగౌరారం మండలంలో ఓటర్ మహేష్లకు చెప్పేది ఏంటంటే, మీకు రేపు రాబోయే ఎలక్షన్లలో డబ్బులు మభ్యపెట్టి, మందు మభ్యపెట్టి ఏదో చేద్దామని చూస్తారు. కానీ మీరు ప్రజాసేవ చేసే వ్యక్తికి మీ అమూల్యమైన ఓటు వేసి అది మీరు గెలిపించుకుంటే మీకు భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఇబ్బందులు మళ్ళీ ఈ రోజు జరగబోయే ఇబ్బందులే మళ్ళీ జరుగుతాయి. గత సంవత్సరం నుంచి ఏ అభివృద్ధి జరిగిందో మీకు అందరికి తెలుసు. రేపు అదే రిపీట్ కాకుండా దయచేసి మీ అందరికి తెలియజేయండి. ఇప్పటికైనా మీరందరు గ్రహించి మీ అమూల్యమైన ఓటుని మంచి మంచి మనిషి ఉన్న వ్యక్తులకు వేయాలని కోరుకుంటున్నాను. అసలు వాస్తవం చెప్పాలంటే యువత రాజకీయాల్లోకి రావాలి. యువత రాజకీయాల్లోకి వస్తేనే ఈ బడా బడా నాయకులందరూ పక్క తప్పుతారు. రేపు రాబోయే రోజులలో యువత నేను ఉన్న ముందుకని రావాలి. అదే టైంపాస్ చేసేవాళ్ళు, ఏదో నేను ఎంజాయ్మెంట్ చేసేవాళ్ళు రాజకీయంలోకి రావడం కాదు. కష్టపడి ప్రజల్లో ఉండి ప్రజలకు సేవ చేయాలి అనే వ్యక్తులు కంపల్సరీ రాజకీయం రాండి. మనం మత్తు బానిసలు కాకుండా, ఖచ్చితంగా మత్తు బానిసలు కాకుండా మంచి చదువు చదువుకొని, మనకు చదువుకుంటేనే రాజకీయం అనేది తెలుస్తుంది. ఫస్ట్ రాజకీయంలోకి వెళితే చదువు రానోడు రాజకీయంలో ఎదగలేడు. అందుకని మంచి చదువు చదువుకొని రాజకీయ భవిష్యత్తు, రాజకీయం చదవాలి ఫస్ట్. రాజకీయం చదివి ప్రజల్లో నిత్యం వండుకుంటూ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకెళ్ళడానికి కోసం యువత ఎప్పుడు ముందుకు ఉండాలి. స్థానిక సంస్థలలో బీజేపీతో పొత్తు ఏం లేదు. ఎందుకంటే అసలు బీజేపీకి ఓట్ బ్యాంకే లేదు. వాస్తవాన్ని చెప్పాలంటే స్థానిక సంస్థలలో ఒంటరిగా పోరాడుతుంది బీఆర్ఎస్ పార్టీ. గెలుపు కూడా తథ్యం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ విజయగంట మోగిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రైస్తవులకు క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు. అదేవిధంగా DURGAM TV యాజమాన్యానికి నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదములు.